హలో ఎవ్రీవన్, ఈరోజైతే చికెన్ కర్రీ అయితే ఇంట్లో వండబోతున్నానండి. ఎలా వండుతాను, దీనికి కావలసిన ఐటమ్స్ చికెన్ వన్ కిలో. స్పైసీగా వండాలంటే మా పిల్లలకి చాలా ఇష్టం. సో నేను పేస్ట్లా కాకుండా ఈరోజు కొత్తగా చేస్తున్నాను అనమాట. దానికి కావలసినవి ఆనియన్స్, టమోటా, పచ్చిమిర్చి. ఇప్పుడైతే ఆయిల్ బాగా హీట్ అయింది కదా, కొంచెం జీలకర్ర వేసుకోవాలి ఇందులో. చూసారా, ఇందులో జీలకర్ర వేసుకున్నాను. నెక్స్ట్ ఆనియన్, పచ్చిమిర్చి, టమోటాస్ అయితే వేసుకుందాము. ఇప్పుడు దీన్ని ఇలా వేసుకున్నాం కదా, ఓ ఫ్రై అయితే ఇలా చేస్తూ ఉండాలి. నెక్స్ట్ ఇంకా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే దంచుకున్నాను అనమాట నేనైతే. అలా అయితే బాగుంటుంది. మనకి చికెన్ టేస్టీగా రావాలంటే మెయిన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఉండాలండి. ఎన్ని వేసుకున్నా అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా వేసుకుంటేనే దాని టేస్ట్ అనేది తెలుస్తుంది అనమాట. దీనికి కావాల్సిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదా, సో ఏ సౌండ్ రానివ్వకండి. ఇప్పుడైతే తొందరగా మగ్గాలంటే మనము సాల్ట్ అనేది వేసుకోవాలి. మనం హ్యాండ్తోనే వేస్తామండి అంచనాకి. స్పూన్ అయితే యూస్ చేయను నేను సాల్ట్కి, ఎందుకంటే నాకు అంచనా తెలియదు అనమాట. స్పూన్ అయితే నేను చేత్తో వేసుకోవడం నాకు అలవాటు. ఏంటి లక్ష్మి గారు స్పూన్ వాడకుండా చేతితో వేస్తున్నారు సాల్ట్ అనుకోవచ్చు. సో నాకు అంచనా అనమాట చేతితోటే. మిగతావన్నీ స్పూన్తో వేస్తాను, కారము పసుపు అన్నీ కూడా. సో ఇలా స్పైసీ అయి అయ్యే ముందు మనం కొంచెం మూత పెట్టుకుందాం. సో సో మూత తీసాం కదా, ఇలా కొంచెం ఫ్రై ఫ్రై అయిన వెంటనే మనం చికెన్ కూడా వేసుకోవాలండి. ఎందుకంటే చికెన్ దీంట్లో నెక్స్ట్ చికెన్ చూసారు కదా, ఈ చికెన్ అనేది ఇందులో మనం క్లీన్గా కడుగు పెట్టుకోవాలి. ఎందుకంటే అక్కడ డస్ట్ ఉంటుంది కదా, సో మనం చేసేటప్పుడు నీ వాళ్ళు చేసి ఇచ్చేస్తారు, మనం ఇంటి దగ్గర. నెక్స్ట్ చికెన్ అయితే వేసుకోవాలండి. ఇవి ఆల్రెడీ కొంచెం ఫ్రై అయ్యాయి కదా, ఇవి రెండు కలిపి ఫ్రై అవుతాయి అన్నమాట. సో నేను ఎలా అయితే చేస్తాను, రెండు రకాలుగా మనం చికెన్ అనేది వండుకోవచ్చు. నేను ఆల్రెడీ అంతకు ముందు ఒకసారి చికెన్ వీడియో చేశాను, కాకపోతే అది డిలీట్ అయిపోయినట్టుంది. ఒకసారి చూద్దాం మళ్ళీ నెక్స్ట్ ఇంకా ఇంకో విధంగా కూడా చికెన్ అనేది వండుకోవచ్చు. సో చికెన్ అయితే అంటే మరి అన్న కూతురు పెట్టలే వీడియో చూపెట్టాలి కాసేపు. సో మూత తీసుకుందాం. చికెన్ ఫ్రై అవుతుంది కదా, సో ఇప్పుడైతే నేను పసుపు వేసుకుందాం. పసుపు పసుపు వేసుకుందామండి ఫ్రై అయిన తర్వాత. సో పసుపు వేసుకుంటే కలర్ఫుల్గా కనిపిస్తుంది అనమాట మనం ఫ్రై చేసేటప్పుడు. మనం చికెన్ ఆల్రెడీ కడుక్కున్నాం కాబట్టి అందులో వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి వాటర్ అంతా ఇంకిపోయేలా, అంటే మనకు ఆయిల్ శాతం పైకి తేలాలన్నమాట. అప్పుడు చికెన్ బాగా ఫ్రై అయినట్టు అనమాట. సో చాలా బాగుంటుందండి ఇలా ట్రై చేస్తే. చూసారు కదా, మనము ఆనియన్స్, టమోటా, పచ్చిమిర్చి, చికెను, అల్లం వెల్లుల్లి పేస్టు, జీలకర్ర అంతే అనమాట. సో ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకోవాలి, ఎందుకంటే నూనెలో ఇంకా బాగా ఫ్రై అవ్వాలన్నమాట చికెను. మూత అయితే పెట్టుకుందాం ఒక్కసారి. చికెన్ మళ్ళీ ఇప్పుడు మూత తీసుకుందాం. సో చూసారు కదా, వాటర్ ఇంకా వాటర్ ఉందన్నమాట. చూసారా, ఇంకా వాటర్లా ఉందన్నమాట, అంటే ఇంకా ఫ్రై అవ్వలేదు. ఫ్రై అని చికెన్ అనేది ఫ్రై బాగా అవ్వకపోతే మాత్రం అంటే స్మెల్ వస్తుంది అనమాట, నీసు వాసన అనిపిస్తుంది మనం చికెన్ కర్రీ తినేటప్పుడు. సో అలా ఎప్పుడు చేయొద్దు, బాగా ఫ్రై అవ్వాలన్నమాట ఆయిల్లో. పూర్తిగా దీన్ని కలర్ఫుల్గా ఎలా చికెన్ కనిపిస్తుంది కూడా మీకు చూపిస్తాను. టేస్టీగా అండ్ కలర్ఫుల్గా మనకు కనిపించాలి అంటే ఇది బాగా ఫ్రై అవ్వాలి. నెక్స్ట్ మూత అయితే తీసుకుందామండి, ఎలా ఫ్రై అయిందో చూద్దాము. చూసారు కదా, ఆయిల్ కంటెంట్, వాటర్ కంటెంట్ లేదు, వాటర్ లేదు కాబట్టి అంటే మనకు ఫ్రై అయినట్టు అనమాట. సో కాసేపు సో చికెన్ కర్రీ బాగా ఫ్రై అయిపోయింది అనమాట. చూసారు కదా, దగ్గర దగ్గర ఆయిల్ చూసారా పైకి తేలుతుంది కదా. సో మీకైతే క్లారిటీగా కనిపిస్తుందా లేదా, ఆయిల్ తేలుతుంది కాబట్టి ఇది బాగా ఫ్రై అయిందనమాట. సో ఇప్పుడైతే మనం వాటర్ వేసుకుందాం.
ఫ్రై అయిన వెంటనే వాటర్ అనేది వేసి ఇప్పుడు ఫ్రై అయిపోయింది కదా ఆల్రెడీ. మనం ఆయిల్ పైకి తేలిందంటే అది చికెన్ ఆల్రెడీ ఫ్రై అయిపోయింది అనమాట. సో మీకు క్లారిటీగా కనిపిస్తుందా? ఇలా అనమాట. స్పైసీగా ఉండాలి అంటే సో ఎలా వంట చేస్తే బాగుంటుంది చికెను. ఇప్పుడైతే మనం కారం వేసుకుందాము. కొంచెం కారం కారం వేసుకున్నాము. సో కారం వేసుకున్న తర్వాత ముందు మనం ఆల్రెడీ పసుపు వేసుకున్నాం కాబట్టి కొంచెం వేసుకుంటే సరిపోద్ది. సో ఎక్కువ కాకుండా మనం ఆల్రెడీ మనం ఫ్రై అయిన తర్వాత ముందే కదా వేసుకున్నాం. సో నేనైతే కొంచెం వేసుకుంటున్నాను. ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. వాటర్ అయితే వేసుకోవాలి. చికెన్ కర్రీకి ఎక్కువ వాటర్ వేయకూడదు, బాగోదన్నమాట. మనం ఆల్రెడీ ఫ్రై అయింది కాబట్టి కొంచెం కున్నాము చికెన్ కర్రీలో, మాత్రం వాటర్ సరిపోద్ది. చూసారు కదా. సో ఇలా కలుపుకోవాలి మొత్తం కూడాను, వాటర్ సరిపోద్ది. తర్వాత పసుపు కారం వేసుకున్నాం కదా, ఇదైతే గరం మసాలా. నేనైతే ఈ గరం మసాలా వాడతామండి, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. సో కొంచెం అయితే వేసుకుందాము. చికెన్ కంపల్సరీ మసాలా అనేది యాడ్ చేయాలి, లేకపోతే టేస్ట్ ఉండదు. చెప్పాను కదా. దానికి అల్లం వెల్లుల్లి పేస్టు, ఆనియన్స్, టమోటా, పచ్చిమిర్చి, జీలకర్ర, మసాలా పొడి ఇలా మొత్తం వేసుకున్నాక మూత పెట్టుకుందాం. So ten minutes wait for you. మరి అన్నిసార్లు తిట్టు. చికెన్ అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, చాలా స్పైసీగా ఉందన్నమాట కర్రీ. Super look. Curry అయిపోయాక నేను కొత్తిమీర అయితే వేసుకున్నానండి. Chicken curry ready. So Finally chicken curry ready. So curry చూసారా, స్పైసీగా ఉంటుంది అనమాట. సో చాలా టేస్టీగా ఉంటుంది. ఈరోజైతే నేను డిన్నర్కి ఏం చేశాను అయితే మీకు చూపిస్తాను. ఫైనల్ లుక్ చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో చికెన్ కర్రీ, అంతే టేస్టీ కూడా ఉంటుందండి. చికెన్ అనేది రెండు రకాలుగా మనం తయారు చేయొచ్చు అనమాట. సో ఏమంటారు, ముద్ద పెట్టి కూడా చేసుకోవచ్చు, మసాలా ముద్ద. సో నేను స్పైసీగా కావాలి అన్నారని మా శ్రీవారు, సో ఇలా అయితే ట్రై చేశాను. ఆయనకి ఇలా వండితే చాలా ఇష్టము. డిన్నర్కి ఏంటి స్పెషల్ ఈరోజు అని చూపిస్తాను, అది కూడా చూపిస్తాను చూడండి. రైస్, అన్నం. ఇదైతే నేను చికెన్ కర్రీ తిన్నాను కదా, సో దొండకాయ కర్రీ అన్నమాట. రసం చేసిన, సాంబార్ కూడా చేసిన. మా పాపకి, చిన్న పాపకి సాంబార్ చేయమంది. మాకు ఎప్పుడు ఎన్ని ఐటమ్స్ ఉన్నా కూడా పప్పు కామన్ అనమాట. సో పప్పు తింటే హెల్త్కి చాలా మంచిది కదా, సో పప్పు కూడాను. ఈరోజు స్పెషల్స్ అయితే చూపించాను కదా, all items. Rice, finally rice, chicken curry, పప్పు, సాంబార్, రసం. చికెన్కి రసం అంటేనే బాగుంటుందండి. సో అందుకే రసం కూడా చేశాను. పప్పుతో సాంబార్తో చికెన్ కర్రీ బాగోదు, సో రసం అంటే సూపర్ అన్నమాట. దొండకాయ కర్రీ. నేను వెజిటేరియన్ కదా, సో నా కోసం కూడా నేను హెల్తీగా ఉండాలంటే మంచి ఫుడ్ అనేది తీసుకోవాలి కదా. సో మనం హెన్వి తిన్నాం కాబట్టి. మళ్ళీ అరటికాయలు రెండు ఉంటే ఫ్రై కూడా చేసిన, అరటికాయ ఫ్రై. సో చాలా ఐటమ్స్ అనమాట డిన్నర్కి. మనము ఒక్కటండి, హెల్తీగా ఉండాలంటే మంచి ఫుడ్ అనేది మనం తీసుకోవాలి. సో నేనైతే చాలా ఇంపార్టెన్స్ ఫుడ్కే ఇస్తాను. ఆరోగ్యంగా ఉండాలంటే మన చేతుల్లో ఉంటుంది కదా, సో అన్నీ వండుకొని చక్కగా తినాలి, ఏం మోసుకుపోమబ్బా. Thank you so much అండి అందరికీ. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మా పాప అన్నీ చూపిస్తుంది. సో thank you. ఈ వీడియో నచ్చినట్లయితే like, share and subscribe. Thanks for your watching all friends.